Hello hi friends, welcome to my channel SunithaVenkat creations Telugu YouTube channel. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు భారీ శుభవార్తను అయితే వచ్చిందండి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డేట్ అయితే ఫిక్స్ చేశారు. ఫైనల్ డేట్ అయితే మనకు అందుబాటులోకి వచ్చింది. ఇక వచ్చే నెల 8వ తారీఖున అంటే మే 8వ తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు నిర్ణయం తీసుకుని ఏదైతే ఆయన ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో సంవత్సరానికి 20,000 రూపాయలు ఇస్తామని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి 20,000 రూపాయల్లో భాగంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రెండు కూడా రైతులందరికీ కూడా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ యొక్క సాయాన్ని 3 విడతల్లో అందించేందుకు సిద్ధమైపోయింది. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ యొక్క సాయాన్ని అందించేందుకు రెడీగా ఉన్నాయి. కాబట్టి మరి ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరూ కూడా తప్పనిసరిగా ఈ యొక్క సాయాన్ని పొందాలంటే మరి మే 8వ తారీఖు నుంచి కూడా ఈ డబ్బులు రాబోతున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా ఇలా చేయాలని చెప్పి ఆదేశాలు అయితే అందాయి. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే మనకు ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సహాయం అందుతుంది అనే విషయాన్ని మీకు అందరికీ కూడా నేను క్లారిటీగా వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడడానికి ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి రెడీగా ఉండండి అన్నమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి అని ఎదురు చూస్తున్నటువంటి నేపథ్యంలో రైతులందరికీ కూడా మన రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీ అయితే ఇచ్చింది ఈ పథకం పైన. మరి ఈ యొక్క పథకాన్ని 20,000 రూపాయలను కాస్త ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా రైతులకు డబ్బులు విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. కాబట్టి మరి విడతల వారీగా కూడా ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఈ యొక్క సహాయాన్ని అందించేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే సిద్ధమైపోయాయి. ఇక తొలి విడతను మే నెలలో రైతుల ఖాతాల్లోకి అందిస్తామని చెప్పడం జరిగింది. మరి ఇప్పటికీ కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి 19వ విడతల డబ్బులను అయితే విడుదల చేసి దేశవ్యాప్తంగా అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి 43 లక్షల మంది రైతులకు చేసి దేశవ్యాప్తంగా అలాగే 43 లక్షల మంది రైతుల ఖాతాల్లోకి ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి 20,000 రూపాయలను అయితే విడుదల చేయడం జరిగింది. మరి ఇప్పటికే రైతుల ఖాతాల్లో ఈ యొక్క డబ్బులు అనేది పడుతూ ఉన్నాయన్నమాట. మరి డబ్బులు పడుతూ ఉన్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మరికొంతమంది రైతులైతే మనకు ఈ యొక్క సహాయం కోసం అయితే ఎదురు చూస్తున్నారు. మరి కొంతమంది రైతులకు ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయం కూడా మనకు జమ కాలేదు. మరి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం సాయం అనేది జమ కాకపోవడంతో వారు చాలామంది ఇబ్బంది పడుతూ ఉన్నారన్నమాట. మరి ఎప్పటికప్పుడు ఈ యొక్క పథకం ద్వారా మనకు సహాయాన్ని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం కూడా సిద్ధమైపోయి మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా పిఎం కిసాన్ 20వ విడత నుంచి కూడా సహాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. మరి పిఎం కిసాన్ 20వ విడత, అన్నదాత సుఖీభవ తొలి విడత రెండు కలిపితే 7,000 రూపాయలు తొలి విడత కింద రైతులకైతే జమ కావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ తొలి విడత సహాయాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. మరి ప్రతి రైతు కూడా ఈ విషయంలో దృష్టిలో పెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించింది. మరి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల సహాయాన్ని ఈ మే నెల 8వ తారీఖున నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి విడుదల చేస్తున్నటువంటి నేపథ్యంలో ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలని చెప్పి ఆదేశాలు అయితే అందించడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ముందుగా ఈ యొక్క పథకానికి మీరు రిజిస్ట్రేషన్ అనేది చేసుకోండి. ఎవరైనా సరే అంటే గతంలో రైతు భరోసా, పిఎం కిసాన్ పొందుతున్న వారైతే మళ్ళీ కూడా ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. కానీ ఎవరైతే ఇప్పుడు కొత్తగా మనకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల కోసం ఎదురు చూస్తున్నారో వారు మాత్రం ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోవాల్సిన అవసరం అయితే ఉందని చెప్పి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది. మరి ఇప్పటికే డబ్బులు విడుదల కావాల్సి ఉన్నా కూడా మనకు అనేక కారణాల వల్ల వాయిదా పడుతూ వచ్చింది. మరి ఇప్పుడు ఎటువంటి వాయిదాలు లేకుండా మే నెల 8వ తారీఖున రైతుల ఖాతాల్లోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా, అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా తొలి విడత డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉన్నట్లు ఇక్కడ కేంద్ర ప్రభుత్వ రాష్ట్రాలు అయితే ఆదేశాలు అయితే జారీ చేశాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరికి ముందుగా ఈ డబ్బులు వస్తాయి అంటే ఏ రైతులైతే మనకు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారు అంటే ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కలిగిన రైతులు తప్పకుండా ఏదో ఒక బ్యాంకు ఖాతాకు ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. మరి ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకుంటేనే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి జరిగే అవకాశం అయితే ఉందన్నమాట. తప్పకుండా ఆధార్ ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. మరి ఆధార్ ఫోన్ నెంబర్ లింక్ చేసుకున్న రైతులకే డబ్బులు వస్తాయి అంటే మరి అలా ఏం లేదు. తప్పకుండా మిగిలినటువంటి అంటే ఏదో ఒక బ్యాంక్ అకౌంట్కి ఆల్రెడీ లింక్ అయ్యి ఉంటుంది. మరి ఇందులో భాగంగా మనకు ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులు రావాలంటే ఇది తప్పనిసరి అన్నమాట. మరి దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి మరొక అవకాశం కూడా కల్పించింది. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరొక 10 రోజుల్లో మనకు ఈ యొక్క సహాయాన్ని విడుదల చేయడానికి ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా మరో 10 రోజుల్లో ఈ సహాయాన్ని పొందాలంటే మరి ఈ విధంగా చేయాల్సి ఉంటుంది. మరి రైతులు ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి మీరు సిద్ధంగా ఉండాలి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అయితే ఈ సహాయాన్ని అయితే మీకు అందించడానికి సిద్ధమైపోయాయి. మరి ఈ పథకం ద్వారా మీరు లబ్ధి పొందడానికి సిద్ధంగా ఉండాలి అంటే తప్పనిసరిగా ఇలా చేసి ఈ యొక్క కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి ఈ సహాయాన్ని అయితే మీరు పొందవచ్చు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇది మంచి అవకాశం. మరి ఒకేసారి కాకుండా విడతల వారీగా కూడా ఈ యొక్క డబ్బులు భూమి కలిగినటువంటి రైతులకు వస్తే మరి ఒకేసారి కౌలు రైతులకు, అటవీ భూములు సాగు చేసేటువంటి వారికి, దేవాదాయ భూములు సాగు చేసినటువంటి రైతులకు ఒకేసారి ఈ యొక్క సహాయాన్ని అందించేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకుని ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇది చాలా మంచి అవకాశం అని చెప్తాను. మరి తప్పకుండా మీరు ఈ యొక్క పథకానికి దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా ఈకేవైసీ చేసుకోవడం, ఈకేవైసీ చేసుకున్న ప్రతి రైతు కూడా ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోవడం, ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నటువంటి ప్రతి రైతు కూడా రైతు గుర్తింపు కార్డు అప్లై చేసుకోవడం, ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడే మీకు ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి జరిగే అవకాశం అయితే ఉంటుంది. చాలామంది రైతులైతే చాలా క్లారిటీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి పొందడానికి. మరి మే నెలలో 8వ తారీఖున మరొకసారి రాష్ట్ర కేబినెట్ అయితే సమావేశం కాబోతుంది. మరి రాష్ట్ర కేబినెట్ కనుక సమావేశం అయితే ఈ రాష్ట్ర కేబినెట్ సమావేశంలో ప్రతి రైతు కూడా మనకు తొలి విడత డబ్బులను విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా ఉన్నారు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు తీసుకోవడానికి. మరి అర్హుల జాబితా కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఈ pmkisan.com governmentin.com అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ బెనిఫిషనరీ లిస్ట్ అని ఉంటుంది. ఆ బెనిఫిషనరీ లిస్టు పైన క్లిక్ చేస్తే మీకు ఒక లిస్ట్ అనేది ఓపెన్ అవుతుందన్నమాట. మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, అలాగే మీ యొక్క పంచాయతీ పేరు, మీ యొక్క మండలం పేరు, ఇవన్నీ కూడా మీరు ఎంటర్ చేస్తే మీకు ఒక ఇది అనేది ఓపెన్ అవుతుంది అనమాట. దాని ప్రకారం మీరు కనుక రిజిస్టర్ కనుక అంటే చెక్ చేసుకొని ఒకవేళ అందులో కనుక మీ పేరు లేకపోతే మీరు రిజిస్టర్ కనుక చేసుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క పథకం ద్వారా లబ్ధి జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి రైతు కూడా చాలా క్లారిటీగా ఉండి ఈ అర్హుల జాబితాలో పేరు చెక్ చేసుకొని, అలాగే అర్హుల జాబితాతో పాటు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింకులో పేరు లింక్ అయ్యిందా లేదా చెక్ చేసుకొని మీరు డబ్బులు అయితే తీసుకోండి. ఒకవేళ ఇవే కాకుండా ఉంటే మీరు మరొకసారి అప్లై చేసుకోండి. అప్లై చేసుకున్న తర్వాత మీ అర్హతలను పరిశీలించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఈ సహాయాన్ని అందించడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉండండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతుకు కూడా మరొకసారి ఏపీ ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. కాబట్టి ప్రతి రైతు కూడా క్లారిటీగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా మీరు లబ్ధి అయితే పొందండి. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఈ సహాయాన్ని అందిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం మరొకసారి ఇక్కడ ప్రకటించడం జరిగింది. మరి గతంలో కౌలు రైతులకు ఈ యొక్క రైతు భరోసా మరొకసారి ఇక్కడ ప్రకటించడం జరిగింది. ఈ యొక్క రైతు భరోసా సహాయం అందాలంటే మనకు సిసిఆర్సి కార్డులు అయితే ఉండేది గతంలో. మరి ఇప్పుడు సీఎం చంద్రబాబు నాయుడు గారు, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు గారు ఈ విషయాన్ని గుర్తించి మరి సిసిఆర్ కార్డులు లేకపోయినా కూడా రైతు భరోసా సహాయాన్ని అంటే అన్నదాత సుఖీభవ సహాయాన్ని అందించాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. మరి అన్నదాత సుఖీభవ సహాయాన్ని మనకు రావాలి అంటే మనకు రైతు గుర్తింపు కార్డు అవసరం లేకుండానే, అంటే ఏదైతే కౌలు రైతు గుర్తింపు కార్డు అవసరం లేకుండా కేవలం మనకు ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా మనకు ఈ యొక్క కౌలు రైతు గుర్తింపు కార్డు అవసరం లేకపోయినా కూడా ఈ పోర్టల్లో మీరు అప్లై చేసుకుంటే ఈ పోర్టల్లో అప్లై చేసుకున్నటువంటి ప్రతి రైతుకు కూడా కౌలు రైతులకు మీరు కౌలు రైతులు అని చెప్పి గుర్తించి ప్రభుత్వం మీకు ఒకేసారి 20,000 రూపాయలు అయితే అందిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా క్లారిటీగా ఉండండి. కౌలు రైతులు కూడా చాలా జాగ్రత్తగా ఈ వ్యవసాయ సహాయకులను కలిసి మీరు ఈ పోర్టల్లో పేర్లు అనేది నమోదు చేసుకుంటే మీకు కూడా మీ మే నెలలో 20,000 రూపాయలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మరి దీనితో పాటుగా మనకు కౌలు రైతులే కాకుండా ఇప్పటికే మనకు మిగిలినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో వారు కూడా ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. అలాగే మీకు ప్రభుత్వం నుంచి పంట నష్టపరిహారం సహాయం రావాలన్నా కూడా మీరు ఏం చేయాలంటే ఈ పంట నష్టాన్ని మీరు నమోదు చేయించుకోవాలి. మరి పంట నష్టాన్ని మీరు ఎలా నమోదు చేయించుకోవాలంటే తప్పనిసరిగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరూ కూడా ఈ క్రాఫ్ అనేది చేయించుకోవాలి. అంటే మీరు వేసినటువంటి పంటను మీ వ్యవసాయ సహాయకుల ద్వారా ఈ క్రాఫ్ట్లో మీరు గనుక నమోదు చేసుకుంటే మీకు తప్పనిసరిగా ఈ క్రాఫ్ట్ ద్వారా మీకు డబ్బులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని ఈ యొక్క పథకాల ద్వారా మీకు డబ్బులు తీసుకోవడానికి రెడీగా ఉండండి. మరి త్వరలోనే మీకు మరొక అప్డేట్ అయితే వస్తుంది. తర్వాత అర్హుల జాబితాని విడుదలవుతుంది. అర్హుల జాబితాలో పేరున్నటువంటి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా తొలి విడత 7,000 రూపాయలు మీకు అందడం జరుగుతుంది. మరి ఇది అప్డేట్. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన బంధువులకు, స్నేహితులకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి. Thanks for watching. Thank you.